గుడ్ మార్నింగ్ అందరికీ. కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? ఈరోజు మా టిఫిన్లు అయితే అయిపోయినాయి. ఏందక్క కాఫీలు టిఫిన్లు అంటున్నావు అంటే, ఒకప్పుడు బ్రేక్ఫాస్ట్ని టిఫిన్ అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు కదా. స్టైలిష్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిందా అంటున్నారు. ఇప్పటికి కూడా మా ఫ్రెండ్స్ కానీ మా అమ్మ కానీ ఇంకెవరైనా సరే ఈ టైంలో కాల్ చేస్తే టిఫిన్ అయిందా అని అడుగుతారు. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి అవకాడో టోస్ట్ చేశాను. ఎలా చేశాను అనేది చెప్పను, ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు ఈజీగానే వచ్చేస్తుంది. ఒకప్పుడు నేను ఏదైనా కొత్త ఫుడ్స్ ట్రై చేయడానికి ఎంత హెసిటేట్ చేసేదాన్నో, అస్సలు ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు, ఎందుకంటే అప్పుడు నేను సింగిల్ కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఏ ఫుడ్ అయినా సరే హెల్దీ అంటే చాలు, ఎంత కష్టమైనా ట్రై చేసేయాలి, చేసేయాలి, పిల్లలకు పెట్టేయాలి, నేను కూడా తినేయాలి. అదే పేరెంటింగ్లో ఉన్న మ్యాజిక్ కదా. లాస్ట్ వీడియోలో మా పాప అడిగినందుకేనా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అబ్బా.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కరో.